విష్ణు ఏమాత్రం ఎమోషనల్ కాకుండా మాటకు మాట తిప్పికొట్టింది. ఆ తర్వాత జరిగిన స్విమ్మింగ్ పూల్ టాస్క్లో సోనియా బొక్క బోర్లా పడిపోయింది. కానీ అదే టాస్క్లో విష్ణు గెలిచి సత్తా చాటింది. ఇక తాజాగా విడుదలైన ప్రోమోలో తనకు సంబంధమే లేని విషయంలో తలదూర్చి మరీ విష్ణుపై మాటలతో రెచ్చిపోయింది సోనియా. sonia akula ఇప్పుడు ఈ పేరు వింటేనే మండిపడుతున్నారు netizens. Bigg Boss season eight ప్రారంభమై రెండు వారాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు మాటలు తప్ప ఆట కనిపించడం లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎవరైనా మాట్లాడితే ఏడ్చేయడం లేదంటే విష్ణుప్రియపై పడి ఏడవడం మాత్రం చేస్తుందని సోనియాపై మండిపడుతున్నారు. ఇక హౌస్లో ఆమె చేసిన పని కూడా అలాగే ఉందనుకోండి. నామినేషన్స్ సమయంలో విష్ణును దారుణంగా అవమానించింది సోనియా. అయినా విష్ణు ఏమాత్రం ఎమోషనల్ కాకుండా మాటకు మాట తిప్పికొట్టింది. ఆ తర్వాత జరిగిన స్విమ్మింగ్ పూల్ టాస్క్లో సోనియా బొక్క బోర్లా పడిపోయింది. కానీ అదే టాస్క్లో విష్ణు గెలిచి సత్తా చాటింది. ఇక తాజాగా విడుదలైన ప్రోమోలో తనకు సంబంధమే లేని విషయంలో తలదూర్చి మరీ విష్ణుపై మాటలతో రెచ్చిపోయింది సోనియా. తాజాగా విడుదలైన ప్రోమోలో ఆరవ ఛాలెంజ్ ఇచ్చాడు బిగ్ బాస్. ఆ టాస్క్ విలువ లక్ష రూపాయలు. ఈ గేమ్లో పోటీదారులు ఓ బాక్స్లో నిలబడి కాళ్లకు సాక్స్ వేసుకోవాలి. ఎవరైతే చివరి వరకు సాక్సులు కాళ్లకు ఉండేలా చూసుకుంటారో వాళ్లే విజేతలు అని చెప్పేశారు. ఈ గేమ్కు సంచాలక్ ప్రేరణ. ఇక ఈ గేమ్లో పృథ్వీ, విష్ణుప్రియ, అభయ్, మణికంఠ, నిఖిల్, నబీల్ పోటీ పడ్డారు. ఈ గేమ్ మొదలైన కాసేపటికి లైన్ టచ్ చేయడంతో మణికంఠ, పృథ్వీ అవుట్ అంటూ సంచాలక్ ప్రేరణ చెప్పేసింది. ఆ తర్వాత విష్ణుప్రియను అభయ్ టచ్ చేశాడంటూ నైన్కా టీం అరవడంతో నేను చేయలేదు, చేశానంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతా అంటూ అభయ్ అరిచాడు. కాసేపటికి విష్ణు అవుట్ అంటూ సోనియా స్టార్ట్ చేసింది. లేదు అవుట్ కాదంటూ విష్ణు వాదిస్తున్నప్పటికీ కాదు బయటకు రా, మీ టీం వాళ్లకు అడిగితే అబద్ధమే చెబుతారు కదా అంటూ రచ్చ స్టార్ట్ చేసింది. ఇక ఆ తర్వాత అభయ్ కాలును తోసేసిందంటూ విష్ణును అవుట్ చేయగా నేను రానంటూ వాదించింది విష్ణు. ఇక సంచాలక్ ప్రేరణ కంటే ఎక్కువగా రెచ్చిపోయింది సోనియా. పక్కనే కాలు మీద కాలేసుకుని కూర్చొని అవుట్ అయ్యాక కూడా గ్రౌండ్లో ఎందుకుంటావు, బయటకు రా అంటూ అరిచింది. ఆ తర్వాత నబీల్ అవుట్ కాగా చివరగా అభయ్, నిఖిల్ మాత్రమే మిగిలారు. చివరకు నిఖిల్ కాలు మీద అభయ్ గట్టిగా తొక్కడంతో బాధతో విలవిలలాడిపోయాడు. ఇక ఎప్పట్లాగే ఈ ప్రోమోలోనూ విష్ణుప్రియను టార్గెట్ చేస్తూ కామెంట్స్ చేసింది సోనియా.